నగరాల్లో టెర్రస్ గార్డెన్ల విస్తీర్ణం పెరుగుతోంది. సాగుదారులు తమకున్న ఆసక్తితో ఇంటి నిర్మాణ దశలోనే అనేక జాగ్రత్తలు తీసుకుంటూ సరికొత్తగా నిర్మించుకుంటున్నారు. అదే రీతిలో ఇంటి టెర్రస్తో పాటు ఇంటి బిల్డింగ్లో ఉండే ఫ్లోర్ల వారీగా శాశ్వతంగా మడుల నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ మడులను ఎలా నిర్మించుకోవాలి అన్న అంశంపై మిద్దె తోట సాగుదారు జిట్టా జ్యోతిరెడ్డి గారి అనుభవాలు తెలుసుకుందాం.
ఆర్గానిక్ ఫార్మింగ్లో భాగంగా మేము ప్రతి ఒక్క ప్రయోగాలు మా దగ్గర చేస్తున్నాము. అంటే పెరటి తోట పెట్టడము, మామూలుగా తోట పెట్టడము, తర్వాత మిద్దె తోట ఏర్పాట్లు కూడా మేము చేస్తున్నాము. అంటే ప్రాక్టికల్గా మనం ఒకరికి చెప్పాలంటే మనకు తెలిసి ఉండాలనే ఉద్దేశం మీద. అయితే ఇది మేము ఈ మధ్య కన్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ మాదే. దీంట్లో మేము ఒక ఇరవై రెండు ఫీట్ల వెడల్పుతోటి, ఒక రెండు ఫీట్ల వెడల్పు, రెండు ఫీట్ల లోతుతోటి బాక్సులన్నీ కట్టించామన్నమాట. కన్స్ట్రక్షన్లోనే ఇన్బిల్డ్ చేయించినాము కాంక్రీట్ తోటి. అయితే కాంక్రీట్తో చేయించినా కూడా బిల్డింగ్స్ లీక్ అవుతున్నాయి కాబట్టి టెర్రస్ గార్డెన్లు పెట్టుకోవాలా పెట్టుకోవద్దా అనే ఉద్దేశం మీద చాలామంది ఆగుతున్నారు. అటువంటి వాళ్లకు ఒక చిన్న సలహా ఏంటంటే, మీరు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే తగు జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మీరు సరైనటువంటి ఇంజనీరింగ్ తెలిసిన వాళ్ళను చూసుకొని మీరు వర్క్ చేయించుకోండి ఒకటి. తర్వాత ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి మనకంటే, ఫైబర్ టబ్స్ కానీ, డ్రమ్ములు కానీ, కుండీలు కానీ, లేదంటే జియో ఫ్యాబ్రిక్ బ్యాగులు కానీ, గ్రో బ్యాగులు కానీ, ఏవైనా కానీ ఇట్లాంటివి పెట్టాలనుకున్నప్పుడు ఏంటంటే నేల మీద ఆనకుండా, స్లాబ్కు ఆనకుండా కొంచెం ఎత్తులో ఉండేటట్టు పెట్టుకుంటే కనుక ఎటువంటి ప్రాబ్లం రాదు. లేదు కన్స్ట్రక్షన్లోనే కనుక అయితే ఇదిగో ఇప్పుడు మేము ఇక్కడ చూపించినాం కదా, ఈ కన్స్ట్రక్షన్లో వాడిన వాడినటువంటి మెటీరియల్ నేను మీకు చూపిస్తా ఎట్లా చేసుకోవచ్చు అనేది. ఎవరికైనా ఉపయోగపడితే మీరు దాన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లాంటర్ బాక్స్ మొత్తం కూడా ట్వంటీ టూ దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై రెండు ఫీట్ల వెడల్పుతోటి ఉన్నాయి, పొడవు లెంత్ మొత్తం కూడా. తర్వాత దీంట్లో లోతు వచ్చేసి రెండు ఫీట్లు, తర్వాత వెడల్పు వచ్చేసి కూడా రెండు రెండు పావు ఫీట్లు ఉంటుంది. ఇట్లా తీసుకున్నటువంటి ఈ the planter బాక్స్లో మేము మధ్యలోకి వచ్చేటప్పటికి ఇట్లా గుంతలాగా తీసుకున్నాం అనమాట. స్లోప్ ఉంటే కనుక వాటర్ డ్రైన్ వాటర్ అనేది ఒక దగ్గర ఉండి ఒక దగ్గర నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ వాటర్ని కూడా మీరు ఈ చివరికి చూస్తే ఈ డ్రైన్ వాటర్ ఏవైతే ఉన్నాయో డ్రైన్ వాటరు కింద నుంచి మేము మళ్ళీ గ్యాప్ పెట్టినాము. ఈ సపరేటర్స్ పెట్టిన తర్వాత కూడా ఇటుకలు పెట్టి సపరేటర్స్ పెట్టినాము, ఒకదానికొకటి అటాచ్ కాకుండా పెట్టిన తర్వాత ఈ డ్రైన్ వాటర్ ఏవైతే ఉన్నాయో ఈ డ్రైన్ వాటర్ అన్నీ కూడా ఒక దగ్గరికి బయట కలెక్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి మళ్ళీ బిల్డింగ్ మీద పడకుండా కిందికి పూర్తిగా ఇట్లాంటి పైపు, పీవీసీ పైపు పూర్తిగా కిందికి వేసినాం అనమాట. అంటే మధ్యలో గోడల మీద పడితే మట్టి మరకలు అవుతాయి అనే ఉద్దేశం మీద పూర్తిగా కిందికి వేసినాము. అంటే మనకు ఉన్నటువంటి ఫ్యాషన్ ఏదైతే ఉందో దానివల్ల ఇల్లు కూడా ఇబ్బంది కాకుండా ఉండాలనే జాగ్రత్తలు తీసుకున్నాము. తర్వాత ఇందులో ఏం చేసినామంటే ఈ డ్రైన్ సెల్స్ అంటారు, ఈ షీట్ బ్లాక్ కనబడేది, ఆ డ్రైన్ సెల్స్ ఇదిగో ఇట్లా ఉంటాయండి.
ఇట్లా ఉంటుంది. ఈ ఒక్కొక్కటి మనకి ఈ సైజులో దొరుకుతాయి. ఇక ఇక్కడ ఉన్నటువంటివి ఏమైతే ఉన్నాయో లాకర్స్ అనమాట. అంటే ఒకదానికొకటి మనం వెడల్పు కావాలనుకుంటే లాక్ చేసుకోవడానికి ఇట్లా జాయింట్ చేసుకున్న తర్వాత పూర్తిగా మనకు పెద్దగా ఏ వస్తుంది అనమాట. ఇట్లా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. ఈ జాయింట్ వల్ల మనకి సెట్ అవుతుంది. ఒకవేళ మనకి ఏమైనా తక్కువ పడితే దీన్ని కట్ చేసుకొని మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చు. ఫస్ట్ స్టెప్ ఇదనమాట. అంటే కన్స్ట్రక్షన్లో జాగ్రత్తలు తీసుకోవడం ఒకటి, మనకు వేరు వేరు పెట్టుకోవాలనుకుంటే ఈ సపరేటర్స్ పెట్టుకోవడం ఒకటి, ఈ సపరేటర్స్ అవసరం లేదనుకుంటే ఒకటే ఉంచుకోవచ్చు. తర్వాత ఈ డ్రైన్ సెల్స్ ఇది వేసిన తర్వాత దీని మీద ఈ జియో ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఇది జియో ఫ్యాబ్రిక్ అంటారు. ఇది హండ్రెడ్ జిఎస్ఎం ఉంటుంది. దీంతో మనం మామూలుగా గ్రో బ్యాగ్స్కి కూడా వేస్తాము. అయితే ఇది హండ్రెడ్ జిఎస్ఎం కొంచెం పల్చగా ఉంటుంది. దీన్ని మనం మళ్ళీ ఈ దీని నిండా అంటే ఈ బాక్స్ ఏదైతే ఉందో బాక్స్ నిండా కిందకి సైడ్లకి వచ్చేటట్టు దీన్ని నిలబెట్టుకోవాలన్నమాట. ఒక బాక్స్ లాగా దీన్ని దీంట్లో కూర్చోబెట్టుకోవాలి. కూర్చోబెట్టుకున్న తర్వాత మనం ఏదైతే మెటీరియల్ వేద్దాం అనుకుంటున్నామో అంటే వర్మీ కంపోస్టు, కోకోపిట్, మట్టి ఇట్లాంటివన్నీ కూడా మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఈ బాక్స్లో దీంట్లో ఈ క్లాత్లో మాత్రమే పడేటట్టు వేసుకుంటాము. దీనివల్ల మన గోడలకి ఎటువంటి ఇబ్బంది కాదు, ఇల్లు కూడా పాడు కాదు. జియో ఫ్యాబ్రిక్ అన్నాం కదా, ఈ జియో ఫ్యాబ్రిక్ పెట్టడం వల్ల ఏంటంటే మట్టిలో మట్టి మొత్తం ఒక దగ్గర ఉంటుంది కదా, అందులో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉంటుందో గోడలలోకి ఇంకకుండా మొత్తము ఎప్పటికప్పుడు కింద కిందికి వెళ్ళిపోతుంది. కిందికి వెళ్ళిపోయి మనకు గోడలు డ్యామేజ్ కాకుండా ఉంటాయి అన్నమాట. అంటే మట్టితోనే గోడలు పాడవుతాయి అని చెప్పేసి కూడా మనం అనుకుంటాం కదా, అటువంటి ఏ రిస్క్ కూడా మేము తీసుకోదలుచుకోలేదు. దానికోసం అని చెప్పేసి జియో ఫ్యాబ్రిక్ వేసినాం అనమాట. ఇది ఆల్రెడీ ఇంతకుముందు మనం పెట్టుకున్నటువంటి ప్లాంటర్ బాక్స్. ఇందులో మనకు మొత్తం ఇట్లాంటి ప్లాంటర్ బాక్సులు మనకు నాలుగు వచ్చినాయి. అంటే ఇంచుమించు ఒక టెర్రస్ మీద పట్టేటటువంటి అన్ని మొక్కలు మాకు పట్టినాయి అనమాట ఈ నాలుగు ప్లాంటర్ బాక్సులలో కలిపి. దీంట్లో పెద్ద మొక్కలు ఒక్కొక్క దాంట్లో ఆరు నుంచి ఏడు మొక్కలు పెద్దవి వచ్చినాయి. అంటే ఇరవై ఎనిమిది పండ్ల మొక్కలు ఇట్లాంటివి పెట్టుకున్నాము. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో ఆకుకూరలు, కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టుకున్నాం అనమాట, ఆహ్లాదంగా ఉండడం కోసం అని చెప్పేసి. దీంట్లో ఇప్పుడు మీరు ఇంతకుముందు నేను జియో ఫ్యాబ్రిక్ చెప్పిన కదా, ఈ జియో ఫ్యాబ్రిక్ మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి. అంటే ఇటు ఇదిగో ఇట్లా మొత్తం చుట్టూ మనకు బాక్స్ లాగా ఉన్నటువంటి జియో ఫ్యాబ్రిక్లో మనము దీన్ని చేసినాము. దీంట్లో ఎరువు, తర్వాత ఉనక, కొంత మట్టి ఇవి కలిపేసినాం అనమాట. అవసరాన్ని బట్టి అంటే మనం పెట్టాలనుకుంటున్న మొక్కల్ని బట్టి అది సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ పెట్టాల్సినటువంటి కూరగాయ మొక్కలు విత్తనాలు ఉంటాయి కదా, ఇదిగో ఇట్లా టబ్లలో పెట్టి దాని కింద ప్లేట్ పెట్టినాం అనమాట. అంటే వాటర్ వేస్ట్గా కింద వచ్చి ఇబ్బంది కాకుండా ఉండడం కోసం అని చెప్పేసి పండ్ల మొక్కలు కూడా మేము పెట్టినాము. ఆల్రెడీ పండ్లు కాస్తున్నాయి.
ఇక్కడ చూస్తారు కదా, ఇంతకుముందు చెప్పినట్టుగా ఇవన్నీ ఇట్లా పండ్ల మొక్కలు పెట్టినాము. ఒకటి పెద్దది పండ్ల మొక్క పెట్టినాము, తర్వాత ఒక ఫ్లవర్ ప్లాంట్, మళ్ళీ ఒక పండ్ల మొక్క, అట్లా పెట్టుకుంటూ పోయినాం అనమాట. అయితే కింద వేసినవన్నీ కూడా మనకి ఇంటికి అవసరమయ్యేటటువంటివి. ఇదంతా ఆనియన్, ఉల్లిగడ్డ, పుదీనా, ఓమాకు, ఇది రోజ్మేరీ, మనం ఏదైతే స్పైస్ కిందకి వాడతామో రోజ్మేరీ, తర్వాత ఒక రెండు టమాటా మొక్కలు. దీంట్లో అంతా కూడా రాడిష్ పెట్టినాం అనమాట, ముల్లంగి ముల్లంగి పెట్టినాము. ఇదంతా ముల్లంగి నారు, అంటే వేరే దగ్గర మళ్ళీ పెట్టడం కోసం అని చెప్పేసి పెట్టుకున్నటువంటివి. అయితే పండ్ల మొక్కలు వీటిలో పెరుగుతాయా పెరగవా అనేది కూడా ఉంటుంది కదా. మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ కాయలు అయితే పడ్డాయి అన్నిటికీ. దీంట్లో అంటే నేల మీద పెట్టిన దానికి ఇట్లా లిమిటెడ్ స్పేస్లో పెంచిన దానికి డెఫినెట్గా తేడా ఉంటుంది. బయట వంద కాయలు కాస్తున్నాయి అనుకోండి, దీంట్లో పది కాయలు కాస్తాయి, అంతే తప్ప మొత్తమే కాయలు కాయవడానికి అయితే లేదు. ఇప్పుడు ఇది ఇట్లాంటిదే ఇంకో ఇంకొక ప్లాంటర్ బాక్స్ కూడా అక్కడ ఉంది, దాంట్లో కూడా ఆల్రెడీ ఆరెంజెస్ అన్నీ కూడా కాసి ఉన్నాయి. రూఫ్కి స్లాబ్కి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి అనుకోవడానికి కూడా లేదు. అంటే ప్రాక్టికల్గా ఇది ఒకటి మేము చేసింది మీకు చూపిస్తున్నాము, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ టెర్రస్ గార్డెన్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నది కూడా మెయిన్ కెమికల్ లేనటువంటి తిండి మనం ఇంట్లో తినాలి, మన పిల్లలకు పెట్టాలి, మనం తినాలనే ఉద్దేశం మీద. ఎప్పుడైతే మంచి ఆహారాన్ని తీసుకుంటామో మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి నిరభ్యంతరంగా మిగతా మిత్రులు ఈ సిస్టమ్కి వెళ్ళవచ్చు. ఇంకొక అడ్వాంటేజ్ మనకు దీంట్లో ఏంటంటే ఈ ప్లాంటర్ బాక్స్లో ఇవి పెట్టుకోవడం వలన ఈ ఇట్లా కూర్చోవచ్చు హాయిగా, మనం టీ తాగడానికో లేకపోతే మిత్రులతో కలిసి నాలుగు మాటలు మాట్లాడుకోవడానికో. ఈ హడావిడి జీవితంలో ఒకరినొకరు కలవడానికే లేదు, బంధుత్వాలు అన్నీ కూడా దూరం అవుతున్నాయి. కనీసం మనకు మనసుకు నచ్చిన వాళ్ళతోని ఒక రెండు మాటలు మాట్లాడుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మల్టిపుల్ యూజ్ అనుకుంటున్నాం మేమైతే. కూర్చొని ఒక కప్పు చాయ్ తాగినా బాగుంటుంది. ప్రతి దాంట్లో మనం ఆనందాన్ని వెతుక్కోవచ్చు. మనం ఎప్పుడైతే ఆనందంగా ఆరోగ్యంగా ఉంటామో, ఆ మంచి ఆహారాన్ని తీసుకుంటామో మన ఆరోగ్యం కూడా బాగుంటుంది, మనందరం కూడా మంచిగా ఉంటాము, అందరూ బాగుండాలనేది మా ఉద్దేశము. కాబట్టి అందరూ కూడా సొంతంగా మీ మొక్కల్ని మీరు పెంచుకోండి, మీ ఆహారాన్ని మీరు తయారు చేసుకోండి. రానున్న కాలంలో తీవ్రమైన ఆహార సంక్షోభాన్ని మనం ఎదుర్కోబోతున్నాము. ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి భూములన్నీ కూడా విలువలు పెరిగిపోయిన తర్వాత రియల్ ఎస్టేట్లోకి వెళ్ళిపోయినాయి, అన్నీ వెంచర్లు అయినాయి. వెంచర్లు కాకుండా మిగిలినటువంటి ఏవైతే ఉన్నాయో రైతుల దగ్గర ఉన్నటువంటి భూములు, దాంట్లో ఉత్పత్తి అయ్యేటటువంటి ఆహారము పెరుగుతున్న జనాభాకు అనుకూలంగా లేదు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.